ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. గుడ్నెస్ ఆఫ్ గాడ్ అనే థీమును తీసుకుని ఈరోజు వాక్య భాగం టాపిక్గా Taste and see God is good, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. సంకీర్తన ముప్పై నాలుగు ఎనిమిదిలో ఉన్న వాక్య భాగాన్ని తీసుకుని మీ మధ్యన యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవలసిన ఆవశ్యకత కొరకు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దేవునిపై నమ్మకం ఉంచిన వాడు ఆయన మేలును ప్రత్యక్షంగా చూస్తాడు. అందుకే ఇది మనకి ఎలా అన్వయించుకోవాలంటే ప్రార్థన, వాక్యపఠనం, అనుసరణ ద్వారా దేవుణ్ణి మనం అనుభవించగలం. ఆయన ప్రత్యక్షత మనం చూడగలం. ఫలితం ఏమిటంటే మన విశ్వాసం మరింత బలపడుతుంది. ఎప్పుడూ చూడలేనటువంటి అద్భుతాలు మనం చూడడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఉదాహరణకి దానియేలు సింహాల గృహలో దేవుని దయను ప్రత్యక్షంగా చూశాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ ప్రత్యక్షత మన జీవితాల్లో కూడా రావాలి అంటే, యెహోవా ఉత్తముడని రుచి చూచి మనం తెలుసుకోవాలంటే ఏడు విషయాలు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మొదటిది, దేవుని దయను గురించి వినడం చాలా సులువు, గాని అనుభవించడం ద్వారా మాత్రమే మనకు దేవుడు ఎంత మంచివాడో, ఎంత ఉత్తముడో మనకు తెలుస్తుంది. కష్టాల్లో, నష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో భక్తి జీవితం అనేది మనం విన్న విశ్వాసం కాదు, అనుభవించిన విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే ఈ ఏడు విషయాలు మన జీవితానికి మనం అన్వయించుకుంటే మనము కూడా యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునే భాగ్యం మనకు కలుగుతుంది. రండి, మొదటి అంశం, దేవునిపై నమ్మకం ఉంచినవాడు ఆయన మేలును చూస్తాడు. ఇందాక చదువుకున్నాం కదా, సంకీర్తన ముప్పై నాలుగు ఎనిమిది ప్రకారం దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు. నమ్మకం కలిగి ఉన్న వారికి దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ఏ సమస్యలోనైనా ముందుగా దేవుని వద్దకు మనం పరిగెత్తాలి. మన బుద్ధిలో కాదు, మన జీవితం దేవునికి అర్పించాలి. ఫలితం ఏంటో తెలుసా?
భయాలు మనలో తగ్గుతాయి. దేవుని సమాధానం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అందుకే మోషే ఎర్ర సముద్రం ముందు నిలబడినప్పుడు కూడా నమ్మకంతో ఉన్నాడు. దేవుడు మార్గం తెరిచాడు, ఆరిపోయిన నేలగా మార్చాడు. ఆహా, ఏమి గొప్ప అద్భుతమైన ఆ విశ్వాసం మోషే గారి ద్వారా దేవుడు చూపించాడో. రెండవది, దేవుడు దయ కష్టాల్లో కూడా స్పష్టంగా మనకు కనబడుతుంది. అందుకే నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట డెబ్బై ఒకటవ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది యుండుట నాకు మేలాయెను. పరీక్షల్లో దేవుడు మనకు దగ్గరగా ఉంటాడు. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవుడు మనము చేసే అభ్యర్థనని దేవుడు స్వీకరిస్తూ ఉంటాడు. కష్టాలను శిక్షగా కాకుండా ఆయన యొక్క దయను చూడ్డానికి వచ్చిన అవకాశంగా మనం చూడాలి. ఫలితం ఏంటో తెలుసా? ఈ కష్టాలు, పరీక్షల మధ్య కూడా మన హృదయం ధైర్యంగా నిలబడుతుంది, విశ్వాసం మీద కేంద్రితమై ఉంటుంది. అందుకనే యోసేపు కష్టాల్లో కూడా దేవుని మేలిమిని అనుభవించి చివరకు ఈజిప్టులో ప్రధానిగా అయ్యాడు. ఎంత అద్భుతమైన ఈ విషయం జ్ఞాపకం చేసుకుందాం. మూడవది, దేవుని మేలుని అనుభవించాలంటే ఆయన చిత్తంలో నడవాలి. మీకా గ్రంథం ఆరు ఎనిమిది ప్రకారం దేవుడు మేలును అనుభవించేది ఆయన మాటలను పాటించేవారే, ఆయన చెప్పినవి చేసిన వారే. అందుకే పాపాన్ని విడిచిపెట్టి దేవుని వాక్యాన్ని అనుగుణంగా మనం జీవించాలి. ఆయన కృప మన జీవితంలో ప్రవహిస్తుంది. అందుకే యోహాను పదిహేనవ అధ్యాయంలో ద్రాక్ష చెట్టుకు శాఖలు అంటుకున్నట్లు దేవునితో మనము అంటుకట్టబడాలి. అప్పుడే ఈ ఫలితాలు మనం చూస్తాం. నాలుగవది, దేవుని మేలును ఆయన వాక్యం ద్వారా రుచి చూడాలి. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట మూడవ వచనం ఈ విధంగా ఉంది. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నది. అద్భుతంగా దేవుని వాక్యం వింటున్నప్పుడు ఆయన స్వభావం ప్రేమను మనకు తెలియజేస్తుంది. ప్రతిరోజు వాక్యాన్ని చదవడానికి సమయం కేటాయించాలి. తప్పు నిర్ణయాలు తగ్గి జ్ఞానం మనము పొందవలసిన ఆవశ్యకత ఉంటుంది. ఎజ్రా వాక్యాన్ని అధ్యయనం చేసి జీవించి బోధించాడు. దేవుని యొక్క ఆశీర్వాదం పొందాడు. మన మన జీవితంలో అటువంటి ఆశీర్వాదం ఉందా? ఐదవది, దేవుని దయను అనుభవించాలంటే మన జీవనంలో కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. అందుకే అపొస్తలుడైన పౌలు రాసిన మొదటి థెస్సలొనీకయుల పత్రిక ఐదు పద్దెనిమిది ప్రకారం ప్రతి పరిస్థితిలో దేవునికి కృతజ్ఞత మనం చెప్పాలి. ఆయన మేలును గుర్తించి దేవుడికి కృతజ్ఞత మనం తెలియజేయాలి. ప్రతిరోజు దేవుడు చేసిన చిన్న పెద్ద సహాయాలకు దేవునికి కృతజ్ఞత చెప్పుతూనే ఉండాలి. మన మనసు నెగిటివ్ భావనల నుంచి విముక్తి పొందడానికి దేవా నీకు వందనాలు, దేవా నీకు వందనాలు, thank you Jesus, thank you Jesus అని మన నోటి ద్వారా మనం మాట్లాడుతున్నప్పుడు అద్భుతంగా దావీదు ఎన్నో పరీక్షల్లో ఉన్నప్పటికీ దేవునికి కృతజ్ఞత చెప్పడంలో రాజ్యమంతా ఆశీర్వాదకరమైంది. మన నోటి ద్వారా దేవుడికి కృతజ్ఞత చెబుతున్నప్పుడు మన కుటుంబాలు, మన సంఘం, సమాజం ఆశీర్వాదకరంగా మారబడుతుంది. ఆరోది, దేవుని మేలుని ప్రార్థనలతో మనం అనుభవిస్తాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడు ప్రకారం దేవుడు మన ప్రార్థనలకు సమాధానం ఇస్తాడు, జవాబిస్తాడు. అసంభవంగా అనిపించిన విషయాలు కూడా దేవుని ముందు పెడితే అవి జరుగుతాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు కొత్త మార్గాలను, ఆశ్చర్యకరమైన అవకాశాలని యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు గారు తెరుస్తారు అని మనం నమ్మాలి. ఏలియా ప్రార్థించగా ఆకాశం దేవుడు అద్భుతంగా అక్కడ కార్యం చేశాడు. ఏడవది, దేవుని మేలును అనుభవించిన వాడు ఇతరులకు సాక్ష్యం అవుతాడు. అందుకనే సంకీర్తన నూట నలభై ఐదు ఏడులో ఉన్న మాట, దేవుడి మేలును గురించి ప్రకటించాలి మనం. మన జీవితంలో చిన్న సాక్ష్యాలు కూడా ఇతరులకు విశ్వాసాన్ని బలపరుస్తాయి. అన్యుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు చేసిన కార్యాలు చెప్పాలి మనం. దేవుని నామం మహిమపరచబడుతుంది, మనకు మరింత కృప లభిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఇచ్చిన మేలుని మన జీవితాల్లో మార్చే శక్తి దేవుడిచ్చాడు. ఆయన నమ్మి, ఆయన చిత్తంలో నడిచి, ఆయన వాక్యాన్ని రుచి చూసి, ఆయన మేలుని ప్రపంచానికి తెలియజేయవలసిన పాత్రగా దేవుడు మనల్ని ఉంచడానికి సిద్ధమవ్వమని చెప్తున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునడి అని దేవుడు చెప్తున్నాడు. ఆ రుచి చూసి తెలుసుకున్న నీవు నేను దేవుని కొరకు సువార్త ప్రకటిద్దామా? అటు రీతిలో దేవుడు మనల్ని నడిపించలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.